నాకు వివేక్ రెండుసార్లు ఈ ప్రోగ్రాంకి రమ్మని చెప్పి, ఈ ప్రోగ్రాం కాదు, నడక కార్యక్రమాలు మల్లింకొండ యాత్ర అప్పుడు ఒకసారి చెప్పాడు. కానీ నాకు కుదరలా. కానీ నాకు చాలా ఇష్టం పోవాలని. వీళ్ళందరి పోస్టులు చూస్తుంటే కోపము అసూయ రెండూ ఉంటాయి. వాళ్ళ ఫోటోలు మందల మందల ఫోటోలు పెడుతుంటారు. నాకు పోవాలని ఎందుకంటే మనకి కరెంట్ వచ్చి ఒక 170 సంవత్సరాలు, 170 180 ఎంత అయి ఉంటుంది ఇంచుమించు. వీళ్ళతో వెళితే కరెంట్ రాకముందు మనుషులు ఎలా జీవించారో అది చూడొచ్చని. అంటే రాత్రిపూట ఎక్కడా వెలుతురు చాలా తక్కువగా ఉంటుంది. ఆ కాలం నాటి జీవన విధానాన్ని దగ్గర నుంచి చూడొచ్చు అనేది. కానీ అది నేను ఒకసారో రెండుసార్లు చెప్పాడు, నేను పోలేకపోయా, కుదరలేదు. సరే అది అయిపోయింది, ఇంకా వాళ్ళని అనుకునేది కూడా ఏం లేదు. తర్వాత వివేక్ నాకు ఒక సంతోషం ఏంటంటే నా పుస్తకానికి వీరభద్రుడు సార్ ముందు మాట రాశారు. దాన్ని నేను ఫేస్బుక్లో పెట్టాను. నా పుస్తకం ఒక సంవత్సరానికి 1000 కాపీలన్నీ అయిపోయి మళ్ళీ అదే రోజు తర్వాత సంవత్సరం అదే ప్లేస్లో మళ్ళీ ఆవిష్కరించుకున్నాను, రెండో ఎడిషన్. వివేక్ పుస్తకానికి కూడా వీరభద్రుడు సార్ ముందు మాట రాయడం, అది సార్ పర్మిషన్ ఇస్తే బ్లాగ్లోంచి పోస్ట్లోకి టెక్స్ట్ కాపీ చేసుకుంటే బాగుంటుంది, అది అందరూ చదువుతారనేది. తర్వాత ఇంకొక విషయం చెప్తాను నేను. వివేక్ సెంటెన్స్, కొంతమంది సెంటెన్సు సరదాగా ఉంటాయి, కొంతమంది సెంటెన్సు దబాయిస్తాయి, కొంతమంది సెంటెన్సులు విశ్లేషిస్తాయి, కొంతమంది సెంటెన్సులు చెణుకులు ఉంటాయి, కొందరి సెంటెన్సు తక్కువ, ఇప్పుడు చెప్పబోయే కేటగిరీలో ఉండే వాళ్ళు తక్కువ. కొందరి సెంటెన్సులో చాలా ఇన్నోసెన్స్ ఉంటుంది, అమాయకత్వం. వివేక్ సెంటెన్స్లో దాదాపు అమాయకత్వమే ఉంటుంది. అమాయకత్వం ఇందాక స్వర్ణ గారు చెప్పినట్టు నాకంటే వయసు తక్కువ అన్నారు, ఆమె ఎంత ఊహించుకున్నారో తెలీదు. టీనేజ్ కంటే తక్కువ, అంటే ఒక 11-12 సంవత్సరాల అబ్బాయికి ఎంత ఇన్నోసెన్స్ ఉంటుందో ఆ విషయాన్ని మనం ఏదైనా ఒకటి చూసినప్పుడు, విన్నప్పుడు, మాట్లాడేటప్పుడు మనం నేర్చుకున్న జ్ఞానాన్ని అంతా అప్లై చేస్తుంటాం.
అది అప్లై కూడా చెయ్యనటువంటి ఇన్నోసెన్స్, అప్పటి వరకు నేర్చుకున్న జ్ఞానాన్ని అప్లై చేయనటువంటి ఇన్నోసెన్స్, అది మనకి తెలియకుండానే. అంటే చిన్న చిన్న పిల్లలు చూడండి, మనకి చాలా ముద్దు వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కళ్ళతోటి లోకాన్ని స్వీకరిస్తూ ఉంటారు, బాగా రెప్పలు పైకెత్తి ఇట్లా చూస్తూ ఉంటారు, ఆ ప్రపంచాన్ని స్వీకరించడం. అయితే మనకి దురదృష్టవశాత్తు 12 ఏళ్ళు 13 ఏళ్ళు రాగానే ఆ ఇన్నోసెన్స్ పోద్ది మానవులకి, రాక్షసులుగా మారిపోతాం మనం. వివేక్ ఇంకా మారలేదు, అలా మారలేదు, ఎప్పుడు మారుతాడో తెలీదు. ఈ లోపల ఏమన్నా రాస్తే బాగుంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.